జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజ కేతువులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి ఒక అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండింటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 జులై మాసంలో మకర రాశి వాళ్ళకి, ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో శుక్రుడు యోగిస్తున్నాడు. 6వ స్థానంలో జూలై 15వ తేదీ వరకు సూర్యుడు యోగిస్తున్నాడు. తర్వాత తృతీయ స్థానంలో శని కూడా కాస్త యోగిస్తున్నాడు. అయితే ఈ మకర రాశి వాళ్ళకి జూలై 13వ తేదీ తర్వాత మీ రాశ్యాధిపతి మరియు ద్వితీయాధిపతి అయిన శని భగవానుడు తృతీయ స్థానంలో ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. తృతీయ స్థానం అంటే ఏంటి? ఆత్మస్థైర్యము, స్థైర్యము, ధైర్యము, మన నైబర్స్తో ఎలా ఉంటాం మనము, మనం ఎలా రాస్తాము, తర్వాత మన సోదరులతో ఎలా ఉంటాం మనము, లేదా మన జాతకంలోనే మన సోదరులు, మనకి అక్క చెల్లెలు ఉంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా తృతీయ స్థానం నుంచి మనం చూసుకోవచ్చు.
తర్వాత కమ్యూనికేషన్ ఎలా ఉండబోతుంది? తర్వాత మీడియా రంగంలో మనము ఫేమస్ అవుతున్నామా? చాలామంది యూట్యూబర్స్ మీకు తెలిసే ఉంటుంది, పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీళ్ళందరూ కూడా తృతీయ స్థానం బాగుంటేనే వాళ్ళు ఇంత పెద్ద యూట్యూబర్స్ అయ్యి ఉండే ఆస్కారాలు ఉంటాయి. మెయిన్ తృతీయ స్థానం చాలా ఇంపార్టెంట్. అలాంటి శని యోగించే ప్లేసుల్లో ఒకటైన తృతీయ స్థానంలో శని సంచారం అనేది మంచిదే. పైగా ఈ జూన్ మాసం అంతా కూడా మనకి ఈ ఒక కుజుడు సింహరాశిలో కూర్చొని ఈ ఒక అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సో ఇవన్నీ కూడా డిస్టర్బెన్సెస్ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు అన్ని ఒక విషయాల్లో. తర్వాత తృతీయ స్థానం అంటే చిన్న చిన్న జర్నీస్, లాంగ్ డిస్టెన్స్ కాకుండా చిన్న చిన్న జర్నీస్ తృతీయ స్థానం నుంచి చూస్తాం. అలాంటి ఒక మీ జన్మరాశికి అధిపతి అయిన ద్వితీయాధిపతి అయిన శనిని కుజుడు చూడడం అనేది అంత బాగా ఉండదు. పైగా ఈ సమయంలో జూలై 13వ తేదీ తర్వాత ఆయన వక్రించబోతున్నారు. సవ్యంగా వెళ్ళేటప్పుడు ఆల్రెడీ శని అంటేనే స్లో మూవింగ్ ప్లానెట్, తర్వాత రిస్ట్రిక్షన్ ప్లానెట్, కర్మకారకుడు. నిదానంగా మనకి ఫలితాలు ఇచ్చే గ్రహం శనిగ్రహం కనుక బాగుంటే step by step by step by ఎదుర్కొంటూ ఒక పొలిటీషియన్ అవ్వడము, కాంట్రాక్టర్స్ అవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఆటంకాలు ఇచ్చి ఆటంకాలు ఇచ్చి ఆయన పైకి తీసుకుపోతాడు బాగుంటే మన జాతకంలో. బాగా లేకపోతే ఆటంకాలు ఇవ్వడు, ఏముండడు, అక్కడే పెట్టేస్తాడు. సో అది అండి. సో ఇలాంటి శనిగ్రహము ఇప్పుడు జూలై 13వ తేదీ తర్వాత వక్రించి సంచారం ఏదైతే ఉందో, ఏదో తెలియని కమ్యూనికేషన్ పరంగా లేదా సోదరులతో పరంగా లేదా ప్రయాణాల విషయంలో ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది. ఈ సమయంలో కమ్యూనికేషన్ ఎక్కువ సార్లు మీరు కమ్యూనికేషన్ చేయాలి, అంటే 1కి 2 సార్లు. ఎందుకంటే శని వక్రించాడు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్, మీరు చెప్పిందే చెప్పాలి. విద్యార్థి మీ స్టూడెంట్స్కి 2-3 సార్లు చెప్పినా అర్థం అవ్వదు. ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు, అంత క్లియర్గా చెప్తున్నాను కదా, ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి అన్నట్టుగా మీరు చెప్పిందే చెప్పాలి. అంటే కమ్యూనికేషన్ పరంగా అగైన్ అండ్ అగైన్ మీరు ఎక్కువ కమ్యూనికేషన్ చేయాలి వాళ్ళతో. అలాంటి సిచ్యుయేషన్ ప్రయాణాల్లో ఎక్కువ డిస్టర్బెన్సెస్, ఒక స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది because of వక్రించిన శని వలన. తృతీయ స్థానం అంటే చిన్న చిన్న ప్రయాణాలు. ఆబ్వియస్లీ మీరు ఎక్కడైనా మీరు ఉండే ఇంటి నుంచి మీ ఆఫీస్ 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ సమయంలో మొత్తం శని వక్రించి ఏదైతే సంచారం చేస్తున్నారో ఇక మీద ఈ ఆఫీస్కి వెళ్ళే క్రమంలో చాలా స్ట్రెస్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో సడన్గా కిందకి పడడము, లేదా ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయడము, ఎక్కువ వెహికల్స్ ఉండడము, వాటిని అన్ని దాటుకుంటూ వెళ్ళాల్సిన ప్రమేయము. సో ఇలాంటివి ఎక్కువ కమ్యూనికేషన్ పరంగా, ఎక్కువ జర్నీ పరంగా, లేదా మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ సమయంలో. ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చిందిరా కర్మ నాయన, నేను ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదే, నేను మంచివాడని ఎలా చెప్పాలి, ఇలా కమ్యూనికేషన్ ఎక్కువ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ సమయంలో. పైగా ఆర్థిక విషయంలో ఒడిదుడుకులు ఫేస్ చేయక తప్పదు ఈ సమయంలో. అష్టమ స్థానంలో కుజాకేతువులు, ర్యాష్ డ్రైవింగ్ మానేయండి. గుప్తాంగాంగాలకి సంబంధించిన సమస్యలు, సర్పల బాధలు, మెయిన్ పళ్ళకి సంబంధించిన టీత్కి సంబంధించినది లేదా మౌత్కి సంబంధించినది ఏదైతే ఈ ప్లేసెస్ ఉంటుందో అక్కడ పెయిన్ లాంటిది ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఫేస్లో పింపుల్స్ లాంటివి, సో ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. తర్వాత శారీరక సౌఖ్యం మీకు ఉండదు ఈ సమయంలో. శారీరకంగా సౌఖ్యం అంటే ఏంటి? మంచి మంచి భోజనాలు, మంచిగా పడుకోవడము, ఇవన్నీ తక్కువ అయిపోతూ ఉంటాయి. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి ఈ సమయంలో. పైగా ఆరవ స్థానంలో గురుగారి సంచారం, ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి, అనవసరమైన ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి ఈ సమయంలో.
విద్యార్థులకు కూడా ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది. ఇలా నెగిటివిటీ అన్నీ ఒక ఎత్తు అయితే, పంచమాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో సంచారం అనేది, పంచమ స్థానం అంటే ప్రేమ, ఆప్యాయత, ఒక రికగ్నైజేషన్, క్రియేటివ్ థాట్స్, బుద్ధి బలము. మన బుద్ధి బలం అంటే మనం శారీరకంగా కష్టపడి పనిచేస్తున్నామా లేదా జస్ట్ మైండ్ యూజ్ చేస్తే చాలా డబ్బులు వస్తున్నాయి, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మీకు తెలిసే ఉంటుంది. చార్టెడ్ అకౌంటు, మీడియా రంగం, తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, రీసెర్చ్ ఓరియంటెడ్, జ్యోతిష్యులు, వీళ్ళంతా కూడా దీన్ని యూజ్ చేసే వాళ్ళు డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి ఏరియాస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మొత్తానికి ఈ సమయంలో మీరు ఎవరైనా జాబ్ చేస్తున్నా ఒక రికగ్నైజేషన్ పెరిగిపోతూ ఉంటుంది. ఈ సమయంలో మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం చేసే చోట ఇవన్నీ స్ట్రెస్ ఉన్నప్పటికీ ఇవన్నీ స్ట్రెస్ దాటుకొని మీరు ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా మీకు అలాంటి పరిస్థితిలో ఉంటే మీరు ఇంకా డిసప్పాయింట్ అవుతారు. బట్ ఈ సమయంలో శుక్రుడు బాగున్నాడు కాబట్టి ఈ స్ట్రెస్ అన్నీ తట్టుకొని మీరు ఆఫీస్కి వెళ్ళగానే మిమ్మల్ని ఎవరో ఒక అప్రిషియేట్ చేస్తారు. నిన్న మీ ప్రాజెక్ట్ చేశారండి, చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది, మన ఎండి బాగా నన్ను అప్రిషియేట్ చేశారు, మిమ్మల్ని కూడా అప్రిషియేట్ చేయమని చెప్పారు, మిమ్మల్ని కూడా పిలుస్తారంట బాసు, మిమ్మల్ని కూడా అప్రిషియేట్ చేస్తారంట, ఇలాంటి న్యూస్ వింటారు. అబ్బా అమ్మయ్య, అన్నీ తట్టుకొని ఇక్కడ దాకా వచ్చిన తర్వాత కూడా ఏమైనా అవుతుందేమో అనుకుంటే పాపం బాస్ నేను చేసిన ప్రాజెక్ట్కి నాకు అప్రిషియేషన్ వచ్చింది చాలు అంటే రికగ్నైజేషన్ దొరికే ఆస్కారాలు ఉంటుంది. మీ భార్య లేదా మీ భర్త మిమ్మల్ని ఒక గుర్తిస్తారు. ఈ సమయంలో ఒక రికగ్నైజేషన్ ఇస్తారు. అవును నా భార్య కష్టపడుతుంది, అవును నా భర్త కష్టపడుతున్నాడు, మీ మీద ఒక ప్రేమ, ఒక సింపతి ఏర్పడుతూ ఉంటుంది. సో ప్రేమికులు బట్ ఇలాంటివన్నీ పాజిటివ్ ఉంటుంది. బట్ ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి పెళ్లికి ఇంకా టైం ఉంటుంది, డిలే అవుతుంది. బట్ వాళ్ళతో కొంచెం మీరు ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకుంటారు, బాగుంటుంది. బట్ పెళ్లికి ఇంకా సమయం ఉంటుంది అనేది మాకు గుర్తుపెట్టుకోండి. సో ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం మానకుండా చదువుకోండి. ప్రతిరోజు సాయంత్రం పూట నల్ల నూనె ఒత్తులని శివాలయంలో వెలిగించి 11 ప్రదక్షిణలు చేసి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ ఈ శివపంచాక్షరి మంత్రం ఒక 1000 సార్లు చదువుకోండి. తర్వాత మీకు పంచమాధిపతి శుక్రుడు కాబట్టి ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అంటూ మల్లెపూలతో మహాలక్ష్మిని ఆరాధించడము, వారాహి అమ్మవారి వ్రతం చేసుకోవడము. తర్వాత ఈ అష్టమ స్థానంలో ఉంటున్న కుజకేతుల దోష నివారణ కోసం సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం పూట 108 ప్రదక్షిణలు చేయండి. ఆ 108 ప్రదక్షిణలు కూడా కౌంటింగ్ ఎలా చేస్తారంటే ఎరుపు రంగుల పూలు తీసుకొని 108 ఎరుపు రంగుల పూలు తీసుకొని ఒక్కొక్క ప్రదక్షిణకి ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆయన నమః, ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆయన నమః అంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత పూను అక్కడ పెట్టి ఇలా చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.